అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీని తయారు చేసుకుందామండి. బజ్జి మిర్చితో దహీ మిర్చి రెడీ చేసుకుందాం. ఇది ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఒక్కసారి టేస్ట్ చేసామంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా రెడీ చేసుకొని తినేయాలన్నంత టేస్ట్ ఉంటుంది. ఇది ఈ ఈజీ అని చెప్పాను కదా ఈ ప్రాసెస్ కూడా. మరి ఎలా తయారు చేద్దామో చూసేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బజ్జీ మిర్చిని తీసుకోవాలి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను ఇక్కడ బజ్జీ మిర్చి. చూడండి, ఇట్లా ముచ్చికలు తీసుకోవాలి. ఇవి ముచ్చికలంతా కూడా క్లీన్ చేసుకొని ముందు మిర్చిని శుభ్రంగా అలా ముచ్చికలన్నీ కూడా తీసేసేయాలి. ముచ్చికలు ఉండకూడదు అనమాట దీనికి. ముచ్చికలంతా కూడా రిమూవ్ చేసేసి మళ్ళీ ఇవి మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. మిర్చి అంతటిని కూడా కొంచెం లావుగా ఉన్నాయి కదా, మనం వేసే మసాలాలు లోపలికి వెళ్ళాలంటే మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా నేను కట్ చేసి చూపిస్తాను మీకు వీడియోలో. ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. ఈ మిర్చి అంతటిని కూడా మొత్తం అన్ని మిరపకాయలు కూడా మనం ఇట్లా కట్ చేసేసి పెట్టేసుకుందాం పక్కన. కానీ ఈ టేస్టీ రెసిపీ ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా రెడీ చేయాలండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీ, మనకు చాలా త్వరగా అయిపోతుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకి క్లోజ్ అయిపోతుంది. ఇట్లా కట్ చేసి పెట్టుకుందాం మనం మిర్చిని. చూడండి, ఇట్లా కారం కూడా అనిపించవు అనమాట. ఎందుకంటే ఈ బజ్జి మిర్చి మనకి మంటగా అనిపించవు కదా, మనం మజ్జిగలో వేసుకుంటాం, బజ్జీలు వేసుకుంటాం. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ప్యానం పెట్టేసి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను ధనియాలు, చూడండి ఇట్లా ఒక స్పూను నువ్వులు, అలాగే ఒక ఐదారు మిరియాలు వేసుకోవాలండి. ఒక ఐదారు మిరియాలు, ఎక్కువగా అవసరం లేదు, ఒక ఐదారు ఫ్లేవర్ కోసం వేస్తే సరిపోతుంది. కొంచెం ఘాటు ఫ్లేవర్ వస్తుంది కదా, దానికోసం. చూడండి, ఇట్లా ఒక ఐదారు మిరియాలు, అలాగే ఒక నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను నేను. పెరుగు మిర్చి కాంబినేషన్లో కొబ్బరి, ఎండు కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఒక నాలుగు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను నేను, ఎండు కొబ్బరి ముక్కలు. ఇలా వేసుకొని డ్రైగా వేయించుకోవాలి వీటిని. సిమ్లోనే ఉంచి వేయించాలి. అన్నీ కూడా త్వరగానే వేగిపోయే ఇంగ్రీడియంట్స్ వేసాం కదా. మనం హైలో పెట్టామనుకోండి అన్నీ మాడిపోతాయి. సిమ్లో ఉంచి కొంచెం నిదానంగా మంచిగా వేగేలాగా చిటపట అనేలాగా వేయించుకోవాలి వీటన్నిటిని కూడా. చూడండి, తిప్పుతూనే ఉండాలన్నమాట, లేదంటే ఉత్తిని మారిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇదంతా తీసి మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం.
చూడండి, ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకుందాం. కొంచెం చల్లారాక దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఈలోపు మనం ప్యానంలో మన ఆయిల్ వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లు గిన్నె మూకుల్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాం. ఈ ఆయిల్ వేడవుతుంది కదండి, వేడైపోయేటప్పుడు మిర్చిని కట్ చేసి పెట్టుకున్న మిర్చిని ఈ ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా మీడియంలోనే ఉండాలి, ఇది కూడా హైలో ఉండొద్దు. మీడియంలోనే చక్కగా వేగుతున్నాయి. చూడండి, మీడియంలోనే ఉంది, నేను ఫ్లేమ్ మీడియంలోనే పెట్టాను. మంచిగా ఇవి వేగేలోపు మనం మిక్సీ పెట్టేసుకుందామండి. ఇందాక వేయించుకున్నాం కదా, అదంతా కూడా పౌడర్ చేసేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డ్రైగా వేయించుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకొని వచ్చేలోపు చూసారా మంచిగా వేగాయి. చూడండి, చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇలా వేగిన దానిలో మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని వేసేసుకుందాం. నువ్వులు, ధనియాలు, జీలకర్ర, అలాగే మిరియాలు, ఎండు కొబ్బరి, వీటిని మనం పౌడర్ చేసి ఉంచుకున్నాం. ఆ పౌడర్ని ఈ మిర్చిలోకి వేసేసుకుందాం. మిర్చిలోకి వేసి మంచిగా ఈ మిర్చి అంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ పౌడర్ అంతా కూడా మిర్చిలకు పట్టాలి. అప్పుడే మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ అంతా కూడా మిర్చికి పడుతుందన్నమాట. చూడండి, నూనెలో మంచిగా వేగుతున్నాయి అన్నమాట. ఆ మిర్చి వేగితే అలాగే మనం వేసిన పౌడర్ కూడా వేగుతుంది. వేగితే ఈ మిర్చికి పడుతుందన్నమాట. చక్కగా పట్టుకుంటుంది చూసారా. ఇట్లా ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూను కారం కూడా వేసుకుందామండి. ఈ మిర్చి మనకి ఘాటుగా అనిపించవు, మంట ఏమి ఉండవు కాబట్టి ఒక హాఫ్ స్పూను కారం కూడా వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. అలాగే దీనిలో సరిపడినంత సాల్ట్ నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాను, మీరు సరిపడినంత వేసుకోండి. ఇలా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. మిర్చికి పట్టేలాగా కలుపుకోవాలి. మనం వేసినవన్నీ కూడా మంచిగా వేగుతున్నాయి. సిమ్లో ఉంది కాబట్టి చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారా మిర్చి మనం వేసినవన్నీ కూడా. ఇప్పుడు దీనిలోకి పెరుగు వేసుకుందామండి. పెరుగు కమ్మటి పెరుగు, చక్కగా నేను ఫ్యాట్ ఫుల్ ఫ్యాట్ పెరుగు వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. మీగడ తీయని పెరుగు, కమ్మగా అంటే పులుపు లేకుండా ఉండే పెరుగు అనమాట. ఇలా ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పెద్ద స్పూన్లు, టీ స్పూన్లు, మూడు స్పూన్లు మనం వేసిన మిర్చికి ఒక మూడు స్పూన్లు పెరుగు అనేది గడ్డ పెరుగు సరిపోతుంది. ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఈ మిర్చిని. చూసారు కదా, ఇట్లా మంచిగా కలుపుకొని ఈ ఈ గ్రేవీ అంతా కూడా ఈ మనం వేసిన పెరుగు అంతా కూడా దగ్గరికి వచ్చేలాగా వేయించుకోవాలి. సిమ్లో ఉంచి దగ్గరికి వచ్చి మిర్చి అంతా పీల్చుకునేలాగా ఇట్లా చూసారా, ఇట్లా అంతా కూడా చక్క మిర్చి అంతా కూడా పీల్చేసుకుంటుంది ఈ పెరుగుని. ఇట్లా వేయించేసుకొని ఇప్పుడు లాస్ట్లో ఒక చిన్న నిమ్మకాయ ముక్కను కట్ చేసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలండి. ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు మనం. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను నిమ్మకాయ పిండుతున్నాను. చూడండి, ఇట్లా మనకి ఇంకా ఈ దహి మిర్చి రెడీ అయిందండి.
రెడీ అయిపోయింది.
మరి మీరు కూడా రెడీ చేసుకుంటారు కదా. టేస్ట్ చూసి ఎలా ఉందో ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించటం మర్చిపోకండి. Thanks for watching.